సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం జాజిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ పోటీ చేసి అభ్యర్థి వరుసలో నిలబడ్డారు. దాసరి సోమయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్, మీరు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. మీరు ఈ గ్రామానికి అంటే సేవ చేయడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? మీ మేనిఫెస్టో ఏముంది? మీరు ఎలాంటి సేవ అందించబోతున్నారు?
ముందుగా Telugu TV వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు దాసరి సోమయ్య, జాజిరెడ్డిగూడెం. నేను సుమారుగా కాంగ్రెస్ పార్టీలో 25-30 సంవత్సరాల నుంచి నేను కొనసాగుతున్నాను. గతంలో నేను గ్రామ శాఖ అధ్యక్షుని కూడా ఒక 10 సంవత్సరాలు కొనసాగాను. ఇప్పుడు ప్రస్తుతానికి మండల ఉపాధ్యక్షునిగా ఉన్నాను. నేను ఎవరికైనా నేను ఉన్నటువంటి నాకన్నా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకు కూడా అవకాశం వచ్చినందుకు వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాను. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది కాబట్టి గతంలో కూడా నేను పోటీ చేస్తాం అనుకుంటే మా మిత్రులు ఉంటే వాళ్ళకు కూడా అవకాశం కల్పించాను. నాకు వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా పోటీ చేద్దామని చెప్పేసి మా పార్టీ వాళ్ళతో కూడా తెలియజేయడం జరిగింది. నిన్న కూడా నేను నామినేషన్ వేయడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గతంలో ఎప్పుడున్న మెజార్టీగా ఈ గ్రామంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ లీడ్ ఉంటుంది. ఈ ఒక గత 40 సంవత్సరాల నుంచి కూడా ఈ సర్పంచ్ ఎలక్షన్కి వచ్చేసరికి ఓడిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి కొన్ని మిస్టేక్లు అయ్యాయని అనుకుంటున్నాను నేను. కాబట్టి అలాంటివి లేకుండా ఈసారి నా కాంగ్రెస్ పార్టీ కూడా నిర్ణయం తీసుకొని గెలిచేటువంటి వ్యక్తికి సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. ఇంకోటి, నేను గతంలో కూడా నా వంతు కృషిగా గ్రామం కోసం చదువు వెలుగు పెట్టినప్పటి నుంచి కూడా సారా ఉద్యమం కానించి ఇలా మనకు శ్రమదానం ఇవన్నీ కార్యక్రమాలు కూడా నా వంతు పలుసుపోలే కార్యక్రమాలు కూడా పాల్గొంటూ ఈ గ్రామాన్ని ముందంజలో ఉంచడానికి కృషి చేశాను. 2-3 పర్యాలు కూడా సర్పంచ్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత సర్పంచ్ కాలంలో లేకుండా ఎండిఆర్ పర్యాల్లో కూడా గ్రామంలో ఉన్నటువంటి వీధి లైట్లు కావచ్చు, కొన్ని పండుగలకు సమకూర్చే విషయాల్లో కావచ్చు, నేను ముందుండి మా మిత్రులతో అందరికీ కలిసి కూడా సహాయ సహకారాలు తీసుకుంటే గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళాను. అదేవిధంగా నాకు కొంత ఖర్చు వెచ్చించి కూడా అభివృద్ధి కోసం పాటుపడుతున్నాను. ఇప్పుడు కూడా నేను గ్రామం కోసం ఏ విధంగా ఉండాలనేది ఒక ప్రణాళిక ఉన్నది. దాన్ని అదే విధంగా తీసుకెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
సార్, ఇక్కడ గ్రామ ప్రజలు మా దృష్టికి వచ్చిన సమస్యలు చాలా ఉన్నాయి సార్. సీసీ రోడ్ల నిర్మాణం అసంపూర్తిగా ఉన్నది. ఇంకా చాలా గ్రామంలో కోతుల బెడద కాబట్టి కుక్కల బెడద అది ప్రధానమైన సమస్యతో పాటు ఇక్కడ బొగ్గుబట్టిల ద్వారా కూడా కొంచెం విషవాయువులు వచ్చి వెలువడుతున్నాయట. వీటన్నిటిని నియంత్రించాలంటున్నారు. ఇవన్నీ సవాళ్ళతో కూడుకున్న పనులు ఉన్నాయి, చేసే అభివృద్ధి పనులు ఉన్నాయి. వీటన్నిటిని ఎలా అధిగమిస్తారు మీరు? మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా?
సరే, అన్ని సమస్యలు కూడా గ్రామాల్లో ఉన్నాయి. గతంలో ఒక 10 years back నేను ఒక వార్డు నెంబర్ కూడా మా మిస్సేజ్ చేసింది, నేను దాంట్లో కూడా ఉన్నాను. ఇప్పుడు వాస్తవానికి కూడా కోతుల బెడద చాలా ఉన్నది. దాంతోపాటు కుక్కలది కూడా బెడద ఉన్నది. కాకపోతే కుక్కలది ఏంటంటే ఇంతకుముందు ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో వీటిని సాధు జంతువులు చంపకూడదు అనేది ఒక కోర్టు ఉండటం వల్ల దాన్ని నియంత్రించలేకపోతున్నాం. కాబట్టి దాన్ని కూడా ఏ విధంగా అయితే ప్రభుత్వ ఆదేశాలనుసారం కుక్కల్ని బట్టి చేయడం వదిలిపెట్టడమా, లేకపోతే ఇంకేవరికైనా అప్పచెప్పడమా, కొన్ని అడవులలో వదిలిపెట్టడమా అలాంటిదా, లేకపోతే ఇంకేమైనా చర్యలు తీసుకోవాలని ఏదైతే ప్రభుత్వం గైడ్లైన్స్ ప్రకారం దాన్ని ముందుకు తీసుకెళ్తాను. కోతులను కూడా ఏ విధంగా అయితే ఉండి నాకున్నటువంటిది అంటే మనం ఒక్కరిమే అనేది కాకుండా అందరి గ్రామంలో ఉన్న వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తూ ప్రతి ఇప్పుడు నాకున్నటువంటి ఈ యొక్క 25 సంవత్సరాల నుంచి కూడా అందరినీ భాగస్వాములు చేస్తూ గ్రామాభివృద్ధి కోసం అయితే ఏ విధంగా అయితే పాటుపడుతున్నానో ఇప్పుడు కూడా నేను తీసుకెళ్తానున్నాను. ఇంకోటి ఏంటంటే గతంలో ఎప్పుడైనా వీధి లైట్లు ఏదైతే ఉన్నాయో వీధి లైట్లు పండుగలు రాగానే వేసేటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని మనం ఏమనుకున్నాం అంటే మనం కాక ఒకవేళ నాకు ఈ ప్రజల అవకాశం కల్పించి రేపు నన్ను సర్పంచ్గా గెలిపిస్తే ఈ వార్డులో ఉన్నటువంటి అంటే ఊళ్ళో ఉన్నటువంటి అన్ని లైట్లు కూడా ఆ విధంగా కాకుండా సాయంత్రం పూట వెలిగి నైట్ పూట బంద్ అయ్యి నైట్ పూట వెలగాలి, సాయంత్రం డే పూటలో బంద్ అయ్యే విధంగా చొరవలు తీసుకొని ఏ స్తంభానికైతే లైట్ పోతుందో దానికి ఒక నెంబర్ను అలాట్మెంట్ చేసేసి గ్రామ పంచాయతీలో మా వాటికాడ ఇక్కడ విద్యుత్ దీపం పోయింది అంటే ఒక 24 అవర్స్లో ఆ బుగ్గ ఏర్పాటు చేసి ఒక ప్రణాళిక కూడా ఆలోచనతో ఉన్నాం. అలాంటి నిర్ణయాలు తీసుకుపోతాం. మురికి కాలువలు కూడా మనకు సిబ్బంది ఉన్నారు కాబట్టి ప్రతి నెల తీసే విధంగా దాన్ని కూడా తీసుకెళ్ళాలి. సీసీ రోడ్లు కూడా ఉన్నాయి కాబట్టి కాకపోతే మన వాటరు భగీరథ వాటర్ కోసం అనేది తీయటం చేసింది. దాన్ని ఊడతలేదు, అన్ని గుంతలు గుంతలు ఉన్నాయి. అవి కూడా పూర్తిచేసి గ్రామాన్ని ఏ విధంగా అయితే అభివృద్ధి పథంలో ఉంటే బాగుంటుందో అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. ప్రజలు మాత్రం నన్ను ఆశ్రయిస్తే ఖచ్చితంగా పనులు చేయడానికి నేను ముందుంటాను. 24 అవర్స్ నేను గ్రామాల్లో ఉంటాను. అందరి ఆలోచనల మేరకు నేను కూడా పార్టీ అనేది కాకుండా కూడా వ్యక్తిగతంగా కూడా ఏ పార్టీ ఉన్న ఎలక్షన్లప్పుడు పార్టీ ఉన్న అన్ని పార్టీల వాళ్ళు వచ్చినట్లయితే నా సహాయ సహకారాలు కూడా వాళ్ళకి అందించుకుంటూ పోతున్నాను. ఈ రోజు వరకు అయితే మనకైతే అలాంటిది అయితే ఏ అభిప్రాయం లేదు. అందరూ కూడా నాకు సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను.
సార్, మీరు విద్యావేత్తగా ఉన్నారు సార్. నిరుద్యోగ యువతులకు మీరు ఎలాంటి ఉపాధి కల్పిస్తారు సార్ ఈ మండల హెడ్ క్వార్టర్లో?
నిరుద్యోగ అనేది ఏంటంటే ప్రభుత్వం పరంగా వాస్తవానికి పోస్టులు అనేది కాకుండా ప్రభుత్వమే గవర్నమెంటే పోస్టులు అనేది కాకుండా ఏదైతే మనకు స్వచ్ఛందంగా ఇప్పుడు మామూలుగా ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ పరంగా కూడా చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఉపాధి కల్పించడానికి కోసం ఏంటంటే ఏమైనా పారిశ్రామిక అట్లా ఆలోచనలు ఉన్నట్లయితే మన వాళ్ళు ఇప్పుడు చదువుకున్న వాళ్ళకైతే లైబ్రరీ సార్ మా ఊళ్ళో లైబ్రరీలో కొన్ని సంవత్సరాల క్రితం కూడా బుక్స్ కూడా తెచ్చి ఇవ్వడం జరిగింది. అదే బుక్స్ ఇచ్చేసి పిల్లల్ని కొంచెం ఎంకరేజ్ చేసేసి చదువుకొని కొంచెం మేము గ్రూప్ 1 గ్రూప్ 4 అలాంటి వాటికి ప్రిపేర్ చేసింది కావచ్చు. నార్మల్ నిరుద్యోగులు ఉన్నట్లయితే ఏదైతే ఉందో మనకు వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ప్రకారము చేతి అందించడానికి ఏ విధంగా అయితే ప్రభుత్వ పరంగా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల అనుకూలాన్ని బట్టి వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం కల్పించేందుకు నేను కృషి చేస్తాను. అదేవిధంగా పాఠశాలలు కూడా నేను గతంలో చూసినట్టు పాఠశాలలు కూడా డ్రాప్ అవుట్ అయిన పిల్లల్ని కూడా స్కూల్లో చేర్పించేది చేసేసి పిల్లల్ని చదువుకోవాలని చెప్పేసి ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. పిల్లలు కూడా స్కూల్లో ఉన్న సదుపాయాలను కూడా ఏదైతే ఉన్నాయో వాటిని సమకూర్చే ప్రయత్నం కూడా కొన్ని చేశాం. మళ్ళీ ముందు ముందు ఏమున్నా కానీ చేయడానికి నేను నా వంతుగా 100% కృషి చేస్తాననేది ఈ సభకు తెలియజేస్తాను.
సార్, మీరు ఎంబీఏ వరకు చదువుకున్నారని తెలిసింది సార్.
నాది డిగ్రీ సార్,
డిగ్రీ, మీరు
BA sir.
BA వరకు చదువుకున్నారు సార్. ఈ పిల్లలు మొత్తం కూడా ఈ ఫోన్ యాప్ల ద్వారా చాలా ఇబ్బంది పడి ఆ కుటుంబాలే చిన్న భిన్న అవుతాయి. అట్లాంటి వాళ్ళకి మీరు ఎలాంటి అవగాహన కల్పిస్తారు సార్? అవగాహన సదస్సులు ఏమైనా ఏర్పాటు చేస్తారు?
ఇప్పుడు ఉన్నట్టు ఇంకోటి సార్, గతంలో ఏదంటే మత్తు పానీయాలు ఒకటే ఉండేది. ఇప్పుడు ఏంటంటే డ్రగ్స్ అనేది చెప్పేసి చిన్న చిన్న రకాలుగా వస్తున్నాయి కాబట్టి ఒకటి పోతే యాప్లు కూడా అవుతున్నాయి. ఈ ఫోన్లు బెట్టింగ్లు కూడా ఇలాంటి ఇప్పుడు ఫోన్ యాప్లు బెట్టింగ్ల ద్వారా కూడా కొన్ని కుటుంబాలు చితికల పడిపోయే పరిస్థితి చాలా ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా నేను మీ ద్వారా Telugu TV ద్వారా కూడా నేను కోరుకునేది ఏంటంటే ఎవరు కూడా బెట్టింగ్ యాప్లలో పాల్గొనకండి. వాళ్ళు చెప్పేది ఏంటంటే మనం ఏదో ఒకసారి వైకుంఠంలో ఒకసారి ఎదిగిపోతాం అని చెప్పేసి ఏదో చూపిస్తున్నారు కాబట్టి దయచేసి లేదు, ఎవరైనా కష్టపడితేనే మనం అభివృద్ధి చెందుతాం. మనం వంతుగా కష్టపడుతూ మనం చదువుకున్న వాళ్ళు ఉంటే ఎలాంటి వ్యసనాలకు దూరంగా ఉంటూ మన కుటుంబాలకు చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి బెట్టింగ్లో దూరంగా ఉండండి. రెండోది గంజాయి, ఈ డ్రగ్స్ ఏదైతే ఉందో వాటిని కూడా యువత దూరంగా ఉండటం కోసం వాళ్ళందరినీ కూడా అవసరం ఉంటే గ్రామాలలో కూడా కూర్చోబెట్టి వాళ్ళకి అవేర్నెస్ కల్పించే విధంగా అందరినీ కూడా సహాయ సహకారాలు తీసుకొని ముఖ్యుల ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ డిపార్ట్మెంట్ ద్వారా కానీ అందరూ కూడా యూత్కు ఒక ఇలాంటి ఇస్తే ఏ విధంగా హాని జరుగుతుందని చెప్పేసి వాళ్ళకు అవేర్నెస్ కల్పించడానికి కూడా కృషి చేస్తారని కూడా తెలియజేస్తారు సార్.
సార్, మీ మేనిఫెస్టో విడుదల చేశారా?
మేనిఫెస్టో అంటే విడుదల ఏం చేయలేదు సార్. నాకున్నటువంటి మనం ఏదైతే ఈ గ్రామంలో ఉంటూ ఈ అందరికి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ యొక్క 25-30 సంవత్సరాల నుంచి అందరికీ కూడా నేను సహాయ సహకారాలు చేసుకుంటూ గ్రామ అభివృద్ధి కోసం తోడ్పడుతూ ముందుకు పోతున్నాను కాబట్టి నాకు కూడా ఈ ఊరి మీద ఒకటి గ్రిప్ ఉంది. ఏ విధంగా ఉంటే ఊరు అభివృద్ధి చెందుతుంది, ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు వాస్తవానికి కూడా వీధి లైట్లు కావచ్చు, సీసీ రోడ్లే కావచ్చు, కుక్కల బెడదే కావచ్చు, కోతుల బెడదే కావచ్చు, ప్లస్ మనకున్నటువంటి ఇప్పుడు మాకు యాక్చువల్గా మండలం హెడ్ క్వార్టర్ ఇక్కడ మండలం కాకపోతే ఏంటంటే హెడ్ క్వార్టర్ ఉంటుంది, అరోపల్లిలో ఉంటుంది. ఉన్నాయి కదా ఇక్కడ ఉన్నటువంటి హెల్త్ సెంటర్లే కావచ్చు, పిల్లలకి ఏంటంటే 108లే కాబట్టి అన్నిటి కూడా ఒక ఆలోచనతో ఆ ఆఫీసర్లు ఉన్నటువంటి వచ్చిన వాళ్ళని ఏ విధంగా ఇక్కడ గ్రామాల్లో ఉండే విధంగా చొరవ తీసుకోవాలి, అందుబాటులో ఉండేటంట స్కూళ్ళు ఉన్నాయి సార్. ఆ స్కూళ్ళకి ఏ విధంగా ఉండాలి, పిల్లల్ని ఏ విధంగా ఎడ్యుకేషన్ చేయాలి, డ్రాప్ అవుట్ ఏ విధంగా కాకుండా చూసుకోపోవాలి, అన్నీ ఒక అవగాహన ఉంది కాబట్టి అన్నింటిని కూడా నేను రీచ్ అయ్యి ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దటం కోసం అనేది నాకు సంకల్పం సార్. ఈసారి ఖచ్చితంగా నాకు గ్రామ ప్రజలు అధికారాన్ని కట్టబెడితే, నాకు అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా నేను ఇవన్నీ చేయడానికి ముందుంటానని తెలియజేస్తున్నాను సార్.
సార్, దాసరి సోమయ్య గెలిచిన తర్వాత అవినీతికి పాల్పడతాడా?
పడతాడా?
నేను ఇప్పటివరకు సార్ ఊర్లో మీరు ఎవరినైనా అడగండి, నా పేరు తెలుసుకోండి. నా వంతుగా ఎవరు వచ్చినా పార్టీ పరంగా ఎలక్షన్ అప్పుడు 100% పార్టీ పరంగా నేను పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకే చేస్తాను. పార్టీ అన్న నిబంధనలకు ఎలాంటి తలదించకోకుండా పనిచేసుకుంటూ పోతాను. ఈ పార్టీ పరంగా కాకుండా గ్రామ సమస్యలకు వచ్చినట్టయితే ఏ పార్టీ వాళ్ళకు కొంచెం ఇబ్బందులు వచ్చినా కానీ నా వంతుకు వస్తే ఎంత నా వంతు హెల్ప్ ఎంతవరకు ఉంటే అంతవరకు చేసుకుంటూ పోయాను. ఇప్పుడు కూడా అదేవిధంగా ఉంటాను. ఇంక రెండోది ఏంటంటే అవినీతికి అనేది అంటే వాస్తవాన్ని నేను అలాంటి దానికి ఎప్పుడు ప్రోత్సహించను. నేను దానికి ఎప్పుడు దూరంగానే ఉంటాను. నాకు ఏదైతే ఈరోజు కూడా నాకు తెలిసినంత వరకు నా అంతరాత్మను చంపుకొని ఏ ఒక్క పని కూడా చేయలేదు. ఒక అవసరం అనుకుంటే నా మిత్రుడు ఒకవేళ ఉండి ఈ తప్పు చేసినా కానీ నీ తప్పు అని చెప్పేసి దాన్ని కాపాడుతుంటే మా వాడు తప్పు చేసిండని చెప్పేసి అతన్ని సారి చెప్పించి తీసుకురావడానికి ప్రయత్నిస్తే కానీ మా ఉంది కరెక్ట్ అని మాట్లాడిన పద్ధతి లేదు. మీరు ఊళ్ళో ఎక్కడ తెలుసుకున్న అదే ఉంటుంది సార్. నేను అలాంటిదే కొనసాగించుకుంటూ పోతా తప్ప ఎక్కడ కూడా నేను దానికి తావుయ్యను.
సార్, సోమయ్య గారు గెలిచిన తర్వాత ప్రభుత్వాలకు పనిచేస్తాడా, ప్రజల కోసం పనిచేస్తాడా? ఇది ప్రజలకు మీరు చెప్పాల్సిన విషయం సార్.
100% సార్. ఇంకోటి ఏంటంటే ప్రజలు అంటేనే ప్రభుత్వం. వాస్తవానికి ప్రభుత్వం ఏదైతే మనకి ఇచ్చేటువంటి పథకాలు ఉన్నాయో వాటిని కూడా మన గ్రామంలో ఉన్నటువంటి ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందివ్వాల్సిన అవసరం ఉంది, పార్టీలకు అతీతంగా. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకే ఖచ్చితంగా ఇవ్వాలనేది అయితే నా సంకల్పం కాదు. ఎందుకంటే ఎవరైతే ఉన్నారో అన్ని పార్టీలు కూడా గ్రామాల ఎలక్షన్లప్పుడు అన్ని పార్టీలు కాబట్టి అభివృద్ధి కావాలనుకుంటే అన్ని వర్గాల కింద దిగుబడిన వర్గాల వారు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ప్రభుత్వాన్ని సూచించిన వాళ్ళలోనే ప్రయాణం చేస్తూ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలకు న్యాయం చేసే పద్ధతిలో నడుస్తాను సార్. మీ తెలుగు టీవీ తరఫున నాకు ఈ ఇంటర్వ్యూ చేసినందుకు మీ అందరూ కూడా ప్రజలకు.